Hello viewers, welcome to Politikos. నేను మీ శ్రీకాంత్. ఏదైతే తెలంగాణ ఉద్యోగుల బాధలు కానీ, ఏదైతే పెన్షన్లు రావడం కానీ, వారి యొక్క గోడును ప్రభుత్వం వినట్లేదని, తక్షణమే వినాలని మరియు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తీర్చాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలని కోరుతా ఉన్నాయి. సో మనతో పాటు ఇప్పుడు మాట్లాడడానికి STU మాజీ ప్రెసిడెంట్ మరియు కంటెస్టెడ్ ఎమ్మెల్సీ BhujangaRao గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
ఇవాళ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాలనను చూసాం. రాష్ట్రం వచ్చిన తర్వాత రాష్ట్ర సాధనలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు తెగించి పోరాడితేనే, అనేక త్యాగాలు చేస్తేనే ఈ రాష్ట్రం ఏర్పడింది. సమైక్య పాలనలో స్వరాష్ట్రంలో అనేక ఇబ్బందులు పడ్డాం, అనేక కష్టాలు పడ్డాం. ఆ బాధలు వద్దు, ఆ కష్టాలు వద్దు, ఆత్మగౌరవంతో బ్రతకాలి, మా రాష్ట్రం మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా నియామకాలు మాకు కావాలి అనే స్లోగన్తో ఏదైతే మేము పనిచేశామో, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులో, వచ్చినటువంటి రాజకీయ పరిణామాల మార్పులో భాగంగా గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నం పెట్టిన వారికి సున్నం పెట్టే పరిస్థితి ఉంది, ఓట్లేసే వారికి ఘాట్లు పెట్టే పరిస్థితి ఉంది. ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలకు ఈ హామీలన్నీ కూడా విస్మరించి దాటవేసి రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రైతులు చచ్చిపోతూ ఉన్నారు, ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. మరి మా ప్రజల ముందు మమ్మల్ని దోషులుగా నిలబెట్టడం కోసం మాకు ఇవ్వాల్సిన 5 DAలు మేము అడిగాం. అది పొరపాటు ఎట్లయితుందో మరి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. మా PRC లోపల 5% కేసీఆర్ గారు ఇచ్చిపోతే మరి 50% ఫిట్మెంట్ మీరు ఇస్తే ఇచ్చినాడు మేము ఏం చెప్తామంటే, అయ్యా నువ్వు కేసీఆర్ గారు ఆనవాళ్ళు దుడిపేసే ప్రయత్నంలో భాగంగా మీరు పనిచేయాలనుకున్నారు కదా, చాలా సంతోషం, మాకేం రాజకీయాల అవసరాలు అక్కర్లేదు, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాం. కేసీఆర్ ఆనవాళ్ళు మర్చిపోవాలంటే 9.5 సంవత్సరాల్లో 73% ఫిట్మెంట్ ఇచ్చిన మాదిరిగా మీరు మా అందరికీ కూడా ఒక 50% ఫిట్మెంట్ ఇచ్చి 5 DAలు విడుదల చేసి ఖచ్చితంగా మా అవసరాలను తీర్చి 10,000 మంది పెన్షనర్లకు చెల్లింపులు చేసి ఎవరి బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చి, మీరేమి దయాదాక్షిణ్యం కాదు, మీరు బిచ్చమేయట్లేదు, మీరేం పుణ్యానికి ఇవ్వట్లేదు, మాకు రావాల్సినవి మాకు ఇవ్వాల్సినవి అడుగుతూ ఉన్నాం. ఆ రకంగా మీరు చెల్లింపులు కనుక చేయకపోతే, మీ మొండి వైఖరి మానుకోకపోతే, ఈ ఐక్య కార్యాచరణలో భాగంగా ఈనాడు ఏర్పడ్డటువంటి ముందుకు పోతున్నటువంటి ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ భవిష్యత్తులో మరింత ఉద్వేగంగా ఉద్యమ బాట పడుతుంది. సర్వీస్ సంఘాలను కలుపుకొని వాళ్ళకు బాసటగా నిలబడి వాళ్ళకు తోడుగా ఉండి ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం. ప్రభుత్వం మెడలు ఖచ్చితంగా ఉంచి రావాల్సిన వాటిని సాధించుకొని తీరుతాం.
ఏవైతే ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గతంలో మాట్లాడుకుంటూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నా దగ్గర ఒక రూపాయి చిల్లి గవ్వ కూడా లేదు, ఉన్న ఏవైతే 20,000 కోట్లు ఉన్నాయో అవి జీతాలకు కానీ అక్కడ ఉన్నటువంటి రోజువారీ కార్యకలాపాలకే సరిపోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ 5 DAలు అడగడం కానీ మరియు ప్రభుత్వం పైన ఇంత ఈ రేంజ్లో ప్రెషర్ తేవడం అనేది కరెక్ట్ అంటారా?
మీరు ఇవ్వకపోతేనే కదా డిఎల్ పేరుకపోయింది, మీరు ఇవ్వకపోతేనే కదా పెన్షన్ 10,000 మందికి 9,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని నేను ఇయ్యలేదని మీరే కదా చెప్పింది. మరి 5 డిఏలు ఎందుకు పేరుకుపోయినాయి? పెన్షనర్స్కి ఇవ్వాల్సిన డబ్బులు ఎందుకు పేరుకుపోయినాయి? మీరు సకాలం లోపల చెల్లింపులు చేసి ఉంటే ఖచ్చితంగా మా అవసరాలు తీరేవి, ఈ పరిణామం ఏర్పడేది కాదు కదా. మీరు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు వేరు కాదు, ప్రభుత్వం వేరు కాదని మంచి మాట చెప్పారు, సంతోషం. మీరు ప్రభుత్వ పెద్దగా ఉన్నారు కదా, మీరు ప్రభుత్వం పెద్దగా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి? ఖచ్చితంగా మమ్మల్ని పిలిచి మా అవసరాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది, మీకు ఏ బాధ ఉంది, ఎన్ని డిఎల్ రావాలి, ఏ పిఆర్సీ రావాలి, ఎంత ఇవ్వాలి అనేటువంటిది గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు 9.5 సంవత్సరాలు 73% ఫిట్మెంట్ ఇచ్చిండు కదా. ఆ ఇచ్చినటువంటి పరిస్థితిని మర్చిపోవాలంటే మీరు కూడా 50% ఫిట్మెంట్ ఇవ్వండి, మా డిఎల్ విడుదల చేయండి. ఏ కోసుక తింటారా, ఓండుగా తింటారా, నా దగ్గర రూపాయి ఎక్కువ లేదంటే వదిలేసి ఉండేవాళ్ళు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కారు. ప్రతి డిఏ వెనుక పోరాటాలు ఉన్నాయి, దశాబ్దాల చరిత్ర ఉంది. పిఆర్సీ వెనుక పోరాటాలు ఉన్నాయి, చరిత్ర ఉంది. పోరాడి కొట్లాడి సాధించుకున్నటువంటి న్యాయమైనటువంటి మా ప్రయోజనాలే ఈ డిఏ, ఈ పిఆర్సీ తప్ప ఊరికే పుణ్యానికి ఇచ్చేటువంటిది కాదు. ఖచ్చితంగా మేము సాధించుకోవడంలో ఉద్యోగ ఉపాధ్యాయ పోరాడి రాష్ట్రమే సాధించుకున్న వాళ్ళమండి. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద పోరాడడం మాకు పెద్ద లెక్కలోది కాదు. ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం, అవసరమైతే పకడ్బందీ ప్రణాళికతో దీర్ఘకాలిక ఉద్యమ కార్యాచరణ ప్రణాళిక చేపట్టి ఈ ముఖ్యమంత్రి కళ్ళు, ప్రభుత్వం కళ్ళు తెరిపించి తీరుతాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.